భారత్ అమెరికా మధ్య సంబంధాలు సాధారణ స్థితికి చేరుకోవాలని ఐక్యరాజ్యసమితిలో అమెరికా మాజీ రాయబారి Nikki Haley అభిప్రాయపడ్డారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు Donald Trump వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు. బీజింగ్ మాదిరిగా ఢిల్లీని ప్రత్యర్థిలా కాకుండా స్వేచ్ఛాయుత భాగస్వామిగా చూడాలన్నారు. రష్యా నుంచి అత్యధికంగా చమురు కొనుగోలు చేస్తున్న చైనాపై ఆంక్షలు విధించకపోవడాన్ని Nikki Haley ఆక్షేపించారు. ఆసియాలో చైనా ఆధిపత్యం తగ్గించాలనే లక్ష్యం అమెరికాకు ఉంటే వెంటనే భారత్తో సంబంధాలు పునరుద్ధరించుకోవాలని ఆమె సూచించారు. ఢిల్లీని అమెరికాకు చేరువ చేసేందుకు కొన్నేళ్లపాటు జరిగిన ప్రయత్నాలు సుంకాల పెంపు వంటి చర్యలతో నీరుగార్చటం వ్యూహాత్మక తప్పిదమే అవుతుందని న్యూస్ వీక్ మ్యాగజైన్కు రాసిన ఆర్టికల్లో ఆమె హెచ్చరించారు. చైనా మాదిరిగా స్వేచ్ఛా ప్రపంచానికి భారత్ అభివృద్ధి ముప్పు కాదని Nikki Haley అభిప్రాయపడ్డారు. రక్షణ రంగానికి సంబంధించి ఇజ్రాయెల్ సహా అమెరికా మిత్రదేశాలతో ఢిల్లీ సైనిక సంబంధాలు పెంచుకుంటున్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు. భారత్ డెడ్ ఎకానమీ అంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను నిక్కీ తప్పుబట్టారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటని గుర్తు చేశారు. ఢిల్లీ సామర్థ్యం పెరిగే కొద్దీ ప్రపంచంపై ఆధిపత్యం సాధించాలనే చైనా ఆశలు సన్నగిల్లుతాయని Nikki Haley అన్నారు.